Praise the Lord, hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తన గ్రంథము ముప్పై నాలుగవ కీర్తన నాలుగవ వచనము. నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరమిచ్చెను, నాకు కలిగిన భయములన్నింటిలో నుండి ఆయన నన్ను తప్పించెను. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తప్పకుండా మన మొర ఆలకిస్తాడు. కష్టకాలంలో ఆయనకు మొరపెట్టినట్లయితే ఆయన మన భయాలన్నింటిలో నుంచి మనల్ని విడిపిస్తాడు. అందుని బట్టి భక్తుడు ఈ రీతిగా అంటున్నాడు. పద్దెనిమిదవ కీర్తన ఆరో వచనంతో పోల్చి చూసుకున్నట్లయితే, నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టి తిని, నా దేవునికి ప్రార్థన చేసి తిని, ఆయన తన ఆలయంలో ఆలకించి నా ప్రార్థన అంగీకరించెను. అవును, మనము శ్రమలో ఉండి ఆయనకు మొరపెట్టినట్లయితే తప్పకుండా ఆయన మన మొర ఆలకిస్తాడు. ఆయన తన ఆలయంలో నుంచి ఆలకించి మన ప్రార్థనకు ఉత్తరమిస్తాడు. కనుక ప్రియులారా, మనము యెహోవా యొద్ద విచారణ చేసినట్లయితే ఆయన మనకు తప్పకుండా ఉత్తరమిస్తాడు. మనకు కలిగే భయాలన్నింటిలో నుండి కూడా ఆయన మనల్ని విడిపిస్తాడు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.